ఐక్యత. పండగ సెలవులను, పండగ సెలవులను, దశల వారీగా వారాంత సెలవును ప్రభుత్వ ఉద్యోగులుగా.
రాజన్న సిరిసిల్ల జిల్లా సిరిసిల్ల కలెక్టర్ కార్యాలయం ముందు గతంలో ఎన్నోసార్లు దరఖాస్తులు పెట్టడం జరిగింది. ప్రధానంగా మున్సిపాలిటీ కార్మికుల యొక్క సమస్యలు ఇవన్నీ గత ప్రభుత్వంలో ధర్నాలు చేసి కూడా లెటర్లు ఇవ్వడం జరిగింది. కానీ మున్సిపాలిటీ కార్మికులకు ఇలా మురికిలో మునిగి మురికిలో తేలుతా ఉన్న మున్సిపాలిటీ పారిశుద్ధ కార్మికులకు ఇలా హెల్త్ కార్డులు, ప్రమాద బీమా సౌకర్యం, ఇన్సూరెన్స్ కల్పించాలని కూడా చెప్పినప్పటికీ గత ప్రభుత్వం పెడచెవిన పెట్టినటువంటి పరిస్థితి. ఇలా ప్రధానంగా చూస్తే 11th PRC ప్రకారం, జీవో నంబర్ 11 ప్రకారం ఆగిపోయినటువంటి వేతనాలు 7 నెలల వేతనంకు రెండు సార్లు లెటర్ ఇచ్చినప్పటికీ 2 నెలల వేతనం వేసి కడమై ఇంకా 4 నెలల జీతం ఆపడం జరిగింది. వెంటనే ఈ పండుగలు వస్తూ ఉన్నాయి. ఇప్పుడు దసరా పండుగలు ఇట్లా ఉన్నాయి కాబట్టి ఆగిపోయినటువంటి ఏరియర్స్ జీతం 11th PRC ప్రకారం ఏరియర్స్ జీతం వెంటనే చెల్లించాలి. వాళ్ళను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించి ఇవాళ వాళ్ళకు ఈఎస్ఐ సౌకర్యం కల్పించాలి. అదేవిధంగా విధులలో ప్రమాదం జరిగినటువంటి వాళ్లకు 25 లక్షల ఎక్స్గ్రేషియా ప్రమాద బీమా సౌకర్యం కల్పించాలని గత ప్రభుత్వంలో ఎన్నో డిమాండ్ చేసినప్పటికీ గత ప్రభుత్వం పెడచెవినటువంటి పరిస్థితి. ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరేది ఒకటే, మున్సిపాలిటీ కార్మికులకు ఇలా వాళ్ళ యొక్క సమాన పనికి సమాన వేతనం గౌరవ సుప్రీంకోర్టు చెప్పినట్టు 26,000 వేతనం, ఇవాళ వాళ్ళకు దినంత సెలవు, పూర్తి సెలవు ఒక్కరోజు ఇలా సగం ఆపు సగం ఆపు ఇవ్వడం కాదు, ఒక్కరోజు పూర్తి సెలవులు ఇస్తే వాళ్ళు ఎటన్నా ఊరికి పోయినా కూడా పనిచేస్తాయని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరడం జరుగుతూ ఉంది. అదేవిధంగా వీళ్ళకు పండుగ సెలవులు కూడా ఇవాళ వాళ్ళకు ఏదైనా కూడా ఒక సెలవులు అనేది లేకుండా అయిపోతూ ఉంది. ఇలా హెల్త్ కార్డులు మురికిలో మురిగి మురికిలో తేలుతా ఉన్న గ్రామ పంచాయతీ పారిశుద్ధ కార్మికులకు హెల్త్ కార్డులు, ఈఎస్ఐ సౌకర్యం కల్పించాలని AITUC జిల్లా సెక్రటరీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు మున్సిపల్ కార్మిక సమస్యల మీద ధర్నా నిర్వహించడం జరిగింది. 11th PRC ప్రకారం ఆగిపోయినటువంటి ఏరియర్స్ వేతనాలు 4 నెలలు మున్సిపల్ కార్మికులకు రావాల్సి ఉంది. దాన్ని వెంటనే ప్రభుత్వం విడుదల చేసి వారిని ఆదుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. నేషనల్ పే స్కేల్ చెప్పినట్టు ఒక కుటుంబం బతకాలంటే 26,000 కనీస వేతనాలు ఇవ్వాలని నేషనల్ పే స్కేల్ చెప్పి.